pavitra పేరుతో వివాదాస్పదమయ్యే నటీమణుల జాబితా పెరుగుతోంది. ఇప్పటికే ఇండస్ట్రీలో pavitra పేరుతో ఉన్న కొంతమంది నటీమణులు చేసిన రచ్చ చూసాం. ఇంతకీ ఎవరు వారు, ఏం రచ్చ చేశారు? ఈ మధ్య కాలంలో pavitra అన్న పేరు గట్టిగా వినిపిస్తోంది. అంతేకాదు, ఇండస్ట్రీలో మరీ ముఖ్యంగా బుల్లితెర నటీమణుల్లో ఎక్కువగా pavitra అనే పేరు వినిపిస్తూ ఉంటుంది. ఈ పేర్లు ఉన్న క్యారెక్టర్ ఆర్టిస్టుల న్యూస్లు మనం ఎక్కువగా వింటున్నాం. ఇక ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎఫైర్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, అవి ఇక్కడ సర్వసాధారణమని చెప్పాలి. అయితే ఇదివరకు ఇవి హీరో హీరోయిన్ల మధ్య మాత్రమే ఎక్కువగా ఉండేవి. కానీ ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్టుల మధ్య ఎక్కువైపోయాయి. పెళ్లి, పిల్లలు ఉన్నవారు కూడా ఆగడం లేదు. మనసుకి నచ్చిన వారు దొరికితే ఉన్నవారికి డివోర్స్ ఇవ్వడానికి వెనకాడడం లేదు. ఇక మన ఫిల్మ్ ఇండస్ట్రీలో pavitra పేరు గల ఓ ముగ్గురు నటీమణులు ఇలాగే వారి జీవితాల్ని ఆగం చేసుకున్నారు. pavitra పేరుతో కాంట్రవర్సీలు ఫేస్ చేస్తున్న నటీమణులు ఎవరు? ఇదివరకు బాలీవుడ్లో ఇలాంటి ఎఫైర్స్కు సంబంధించిన వివాదాలు ఎక్కువగా జరిగేవి. కానీ ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది. ప్రస్తుతం సౌత్లో కూడా ఈ ఎఫైర్స్కు సంబంధించి వివాదాలు పెరిగిపోయాయి. రీసెంట్గా ఇండస్ట్రీలో pavitra అన్న పేరు గల మహిళలు ఎక్కువగా ఈ వివాదాల్లో చిక్కుకోవడం చూస్తూనే ఉన్నాం. pavitra lokesh పేరు వినగానే నరేష్తో నాలుగో పెళ్లి వ్యవహారం గుర్తుకొస్తుంది. గత 3 ఏళ్లుగా ఈ వివాదం సోషల్ మీడియా జనాలను ఎంటర్టైన్ చేస్తూనే ఉందని చెప్పుకోవాలి. సెన్సేషన్ క్రియేట్ చేసిన ఈ ఇష్యూపై సినిమా రావడం మరో విచిత్రం. Pavitra Lokesh senior character artist. నటుడు నరేష్తో ఆమె నాలుగో పెళ్లి తర్వాత నరేష్తో పాటు pavitra లోకేష్కు సైతం సినిమా ఇండస్ట్రీలో అవకాశాలు తగ్గాయి అన్నది నిజం. ఇక రీసెంట్గా యాక్సిడెంట్లో చనిపోయిన సీరియల్ నటి pavitra jayaram గురించి కూడా ఇదే విధంగా పెద్ద వివాదాలు చెలరేగాయి. ఆమె పెళ్లి, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయినా సరే చందు అనే మరో నటుడితో ప్రేమ, అతనికి కూడా పెళ్ళై పిల్లలు ఉండగా వీరి బంధం పబ్లిక్గానే నడిచింది. పెళ్ళైన వ్యక్తితో ప్రేమలో పడి యాక్సిడెంట్లో కన్నుమూయడం, ఆమె మరణం తట్టుకోలేని ప్రియుడు చందు కూడా ఆత్మహత్య చేసుకోవడం, వీరిపై మరణం తర్వాత కూడా విమర్శలు పెరిగిపోయాయి. ఇక వెరీ రీసెంట్ కన్నడ ఇండస్ట్రీలో పవిత్ర గౌడ్ అనే పేరు గల నటితో మరో భారీ వివాదం బయటకు వచ్చింది. ఈ పేరు ఇప్పుడు భారీగా ట్రెండ్ అవుతుంది. Kannada star hero Darshan Pavitra Gowda అనే నటితో ఎఫ్ఐఆర్ కొనసాగించాడు. ఆమెను రేణుకాస్వామి అనే వ్యక్తి కొంతకాలంగా లైంగికంగా వేధిస్తున్నాడు. రేణుకాస్వామి తనను వేధిస్తున్నాడు అనే విషయాన్ని పవిత్ర గౌడ దర్శన్కు చెప్పడంతో దీంతో ఆయన కోపంతో రేణుకాస్వామిని హత్య చేయించాడు అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఈ కారణంగానే దర్శన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇందులో నిజానిజాలు ఏంటి అనేది తేలలేదు. కానీ స్టార్ హీరో దర్శన్ మాత్రం ప్రస్తుతం జైల్లోనే ఉన్నాడు. అది కూడా పవిత్ర గౌడ్ వల్లనే. ఇక్కడ విషయం ఏది అయినా 2 పాయింట్లు మాత్రం కామన్ గా కనిపిస్తున్నాయి. అదే pavitra అన్న పేరు, ఎఫ్ఐఆర్ వివాదం. ఈ 2 పాయింట్లతోనే పవిత్రంగా పెట్టుకున్న pavitra అనే పేరు వివాదాల్లోకి లాగబడింది. ఇక్కడ మరో చిత్రమైన విషయం ఏంటంటే ఈ ముగ్గురు పవిత్రాలు కన్నడ ఫిల్మ్ ఇండస్ట్రీకి చెందిన వారే కావడం మరో విచిత్రం.